ఇక చూడండి పాపం.
నా పేరు Narasimharao, BRS party social media వారియర్ని. నేను గతంలో నిన్న మొన్న జరిగిన మైనంపల్లి మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు గారు కేసీఆర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల నేను కూడా ఒంటరిగా పోస్టు పెట్టడం జరిగింది. ఆ పోస్టు పెట్టిన వెంటనే ఈ రోజు ఉదయం రామాయంపేట పట్టణ సిఐ గారు నా ఇంటికి వచ్చి నన్ను బలవంతంగా లాక్కెళ్లి నా ఫోన్ తీసుకోవడం జరిగింది. ఫోన్ తీసుకుని స్టేషన్ తీసుకువెళ్లి నన్ను ఇష్టరీతిగా కొట్టడం జరిగింది. కాళ్ళపై చాలా దెబ్బలు తగిలినాయి. ఈ కేసీఆర్ టాటూ పెట్టుకున్నందుకు వల్ల కేసీఆర్ టాటూ పెట్టుకున్నామని చెప్పి కొట్టడం జరిగింది. కేటీఆర్ గారు దయచేసి తను కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ అక్రమ నిర్బంధాలు, అక్రమ కేసులు ఇంకెన్నాళ్ళు అయినా భరిస్తాము. ఎన్ని కేసులు పెట్టుకున్నా మేము కొట్లాడతాము, భయపడే వ్యక్తులం రాము. హరీష్ రావు గారు దయతలవాల కార్యకర్తలను మీరు దృష్టిలో పెట్టుకోవాలా. ఇలాంటి నిర్బంధాలు, అక్రమ కేసులు, కొట్టడాలు ఏమిటి? కేసులు పెట్టుకుంటే పెట్టుకోవాలా. 3 నెలలు కాకపోతే 1 సంవత్సరం పోస్టు అంటే మైనంపల్లి రోహిత్ గారు కేసీఆర్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఆయన పేరు నిర్బంధ కేసులు పెట్టాలి, ఆయన మీద కూడా కేసులు పెట్టాలి. ఒక పోస్టు పెట్టినందుకు నువ్వు బలవంతంగా లాక్కెళ్ళి ఇంటి నుంచి లాక్కెళ్ళి కొట్టడం ఏందో నాకైతే అర్థం రావట్లేదు.
నిన్న మైనంపల్లి రోహిత్ ఎమ్మెల్యే, మైనంపల్లి హనుమంతరావు కొడుకున్నాడు కదా, అటు మెదక్ నుండి గెలిచినట్టున్నాడు. అయితే ఏమంటాడంటే కేసీఆర్ను పట్టుకొని అంటాడు కదా, బిడ్డ మీరు దోసుకున్నదంతా కక్కిత్తం బిడ్డ, మీ భర్తం పడతాం బిడ్డ అని కేసీఆర్ను ఈ కేటీఆర్ని కొంత దురుసు వ్యాఖ్యలు చేసిండు ఆ పిల్లగాడు. ఆయనకున్నదే 27 సంవత్సరాలు, 28 సంవత్సరాలు ఉన్నాయి. అయితే కేసీఆర్ కేటీఆర్ దోసుకునే టైంలో మీ నాయన ఎక్కడున్నాడు? వెంకటేశ్వర స్వామి కాళ్ళ దగ్గర ఉన్నాడా? మైనంపల్లి రోహిత్ మీ నాయన ఎక్కడున్నాడు అప్పుడు? మైనంపల్లి హనుమంతరావు గారు ఎక్కడున్నారు? కేసీఆర్ కాళ్ళ దగ్గర ఉన్నాడు కదా. అంటే ఒకవేళ కేసీఆర్ గారు కేటీఆర్ గారు దోసుకుంటే మీ నాయన దోసుకున్నట్టే కదా. మరి మీ నాయన తిన్నది కూడా కక్కిస్తావా? అట్లా కక్కియాలంటే ముందు మీ నాయన ఏం చేయాలంటే ఇంట్లో మొత్తం ఇట్లా తిరలమరల చేయి, కాళ్ళు పైకి లేపి తల కిందికి పెట్టి మీ నాయనను కక్కి ముందు. మీ నాయనను కక్కిచ్చినాక మా నాయన తిన్నది కక్కిచ్చిన గత ప్రభుత్వంలో, ఇక ఇప్పుడు కేసీఆర్ని కేటీఆర్ని కక్కిస్తాను రా. మీ నాయనే 9 సంవత్సరాలు ఉండి మొత్తం దోసుకునే, ఒకవేళ వాళ్ళు దోసుకుంటే మీ నాయన దోసుకున్నట్టే, ఒకవేళ మీ నాయన దోసుకోలేదంటే వాళ్ళు దోసుకున్నట్టే. ఎందుకింత ఓవర్ యాక్టింగ్? ఒకవేళ మీ నాయన అడిగినట్టు మీ నాయనకు ఒక సీటు నీకు ఒక సీటు ఇస్తే ఈ మాటలు మాట్లాడటోనివా మైనంపల్లి రోహిత్?
అంటే ఎమ్మెల్యే కాగానే మొత్తం కొమ్ములు వచ్చినాయి అనుకుంటున్నావా, లేకపోతే ఈ స్టేట్కు నువ్వే లీడర్ అనుకుంటున్నావా? మొదటి నుండి నువ్వు మాట్లాడే మాటలు, నీ ప్రవర్తన మొత్తం వివాదాస్పదంగానే ఉన్నది. కొంచెం మార్చుకో, కొంచెం మార్చుకుంటే భవిష్యత్తు ఉంటుంది. చిన్నవాడివి, ఇంకా 30 సంవత్సరాలు కూడా దాటలే. ఏదో నీకున్న డబ్బు, ఆ డబ్బు వల్ల గెలిచినావు. మహా తెలివికాల్లో ఉన్నానో, మహా జ్ఞానవంతుడివానో, ఓ గొప్ప లీడర్వానో నిన్ను అక్కడ ప్రజలు గెలిపించలే. పాపం అక్కడ ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీ ప్రజలు తెలివి లేక మీరు తీసుకున్న పైసలు, మీరు ఇచ్చిన పైసలు తీసుకొని మీకు ఓట్లు గుద్దిపడేసిండ్రు. కాబట్టి నేను పెద్ద లీడరు, నాకు కొమ్ములు వచ్చినాయని నువ్వు అనుకుంటే ఆ కొమ్ములను ఇరిచిపారేస్తారు కూడా. ఇప్పుడు గిట్లా కొట్టిస్తావా, ఇట్లా కొట్టిస్తావా? ఇతడు మా బీసీ బిడ్డో, ఎస్సీ బిడ్డో, ఎస్టీ బిడ్డో అయి ఉంటాడు. ఆయన కాళ్ళు పోయేటట్టు కొట్టిస్తావా? నియోజకవర్గంలోని ప్రజలు గమనించుర్రు, మీ కాళ్ళు పోలీసులతోటి మొత్తం ఇరగ్గొట్టేదానికి మీరు ఓట్లు వేసుకున్నారు. కేటీఆర్ గారు మీరు స్పందించాలి దీని మీద. మీకోసమే ఒక కార్యకర్త పోయి పోలీస్ స్టేషన్లో సావు దెబ్బలు తిని అయినా కూడా ఇప్పుడు మీకోసమే నిలబడతానని అంటున్నారు. మరి మైనంపల్లి రోహిత్ దుశ్చర్యలేందో దుర్మార్గాలేందో ఇప్పుడు మీరు మాట్లాడాలి. మీరు మాట్లాడి ఆ పిల్లగానికి బుద్ధి చెప్తారా, అట్లనే ఇడిచిపెడతారా? జర మీరు గట్టిగా మాట్లాడితే మీ కార్యకర్తలకు భరోసా ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఏ మన తమ్ముడే రోహిత్ మనోడే అనుకుంటే మాత్రం మీ కార్యకర్తల గొంతులు మీరే కోసుకున్నట్టు అవుతుంది ఇది. కాబట్టి మరి మైనంపల్లి రోహిత్ ఎక్కువ ఊహించుకోకు, జర ఎక్కువగా నేను పెద్ద లీడర్నని ఊహించుకోకు. ఎందుకంటే నీకంటే పెద్ద పెద్ద లీడర్లు వచ్చిన కొట్టుకపోయిన్లు. చిన్న వ్యక్తివి, పైగా చిన్న వయసు, నీ మాట నీ ప్రవర్తన కొంత అదుపులో ఉంటే నీకు భవిష్యత్తు ఉంటుంది. గిట్ల దుర్మార్గాలకు పాల్పడి కొట్టిస్తే నీ ప్రభుత్వం పడిపోగానే ఇక నీ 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 పని ఎట్లుంటుందో చూడు, ఇక నీ పరిస్థితి ఎట్లుంటుందో చూడు ఈ ప్రభుత్వం పోయినాక.